శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి ఎలా ఉన్నారు స్వామి మీరు? నేనైతే బాగున్నాను స్వామి. ఇంట్లో సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాను స్వామి. ఇవాళ లైవ్ పెట్టాలని అనిపించింది సన్నిధానంలో. నైట్ డ్యూటీ ఉంది స్వామి, డ్యూటీ చేసుకుంటా సన్నిధానంలో యథావిధిగా పూజలు జరుపుతున్నాను స్వామి. స్వామి సన్నిధానం చూడండి స్వామి, స్వామి సన్నిధానం కనిపిస్తుంది కదా స్వామి. ఇక్కడ సన్నిధానం ఏర్పాటు చేసుకున్న స్వామి, ఇంటి ఇంటి పైన ఆయన ఫస్ట్ ఫ్లోర్లో సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాను స్వామి. కింద మాత వాళ్ళు ఉంటారు, మా కూతురు వాళ్ళు కింద ఉంటారు. మేము పైన మా అబ్బాయి, మా కొడుకు స్వామి, నేను ఇద్దరం కలిసి మాల వేసుకున్నాము. లాస్ట్ ఇయర్ గిట్ట వేసుకున్నాను స్వామి. లాస్ట్ లాస్ట్ ఇయరు కన్యస్వామి, ఈ ఇయరు కత్తి స్వామి. అట్లా చాలా సంతోషంగా ఉంది స్వామి. మాల వేసుకున్నాక ఆరోగ్యం గిట్ట చాలా బాగుంది. అనుకున్నా నేను ఈ చన్నీళ్ళతో స్నానం చేస్తానా అని అనుకున్నాను, కానీ అంతా అయ్యప్ప దయనే స్వామి. నిజంగా అనుకుంటాము మనతోని అవుతుందా అని అనుకుంటాం, కానీ ఆ స్వామియే చేపిస్తాడు. ఇది నిజం స్వామి, అర్థం కాదు. మనము భయపడొద్దు దేనికైనా. మనం భయపడ్డామనుకో ఇంకనే ఉంటాం. ముందడుగు వేయాలి స్వామి ఏ దానికైనా. కానీ ఆ హరిహర సుతనుడు స్వామి అయ్యప్ప నిజంగా మహిమనే స్వామి. అసలు నేను చన్నీళ్ళు చేయాలంటే చాలా కష్టం, అలాంటిది రోజు రెండు పూటల చన్నీళ్ళతో స్నానం చేస్తున్నాను. స్వామి శరణం, చాలా బాగుంది. అసలు నాకు ఈ కూలింగ్ అంటే చాలా పడదు అసలు నాకు. అసలు నేను క్యాప్ పెట్టుకొని ఉంటాను, ఎందుకంటే కొంచెం ప్రాబ్లం, అది థైరాయిడ్ ప్రాబ్లం ఉంది స్వామి. ఈ చల్లటి వాతావరణం అసలు నాకు పడదు. అలాంటిది స్వామి నిజంగా అది మహిమనే అనుకోవచ్చు స్వామి, స్వామి మహిమనే అనుకోవచ్చు. అసలు నిజంగా మనం అనుకుంటాము మనతో అవుతుందా అని అనుకుంటాం, అవుతుంది అవుతుందా అని అనుకుంటే కాదు, అవుతుంది అని అనుకోవాలి దేనికైనా. అవుతుందా అనుకుంటే ఇంకకే పోతాం, అవుతుంది అనుకుంటే ముందుకెళ్తాం.
అంతే ఎందుకండి, ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కాలనుకున్నాం అనుకో, ఇంట్లోకి ఎక్కాలనుకున్నాం అనుకో, అదే నా మోకాలు నొప్పి ఉంది ఎక్కుతానా అని అన్నాను అనుకో, ఎక్కలేవు. అది ఒకటి ఎక్కినావు అనుకో ఇంకొకటి కనిపిస్తుంది, ఇంకోటి ఎక్కితే ఇంకోటి కనిపిస్తుంది, ఇంకోటి ఎక్కితే ఇంకోటి కనిపిస్తుంది. అట్లా ఈజీ ఎక్కేస్తాం. ఎక్కిన తర్వాత మనమే పరిచయం అవుతాం. ఇన్ని ఎక్కిన నా మోకాలు నొప్పి ఉంది అంటే నా నా విధంగా చెప్తున్నాను, కొంచెం మోకాలు నొప్పి ఉంది కదా, నేను ఏ విధంగానైనా మోకాలు నొప్పి ఉంది కదా నీకు కిందికి ఏం రాను, పైనకి నువ్వు పంపి అని అంటారు. అలాంటిది ఇప్పుడు కిందికి మీదికి పైనకు వస్తున్నా వెళ్తున్నా, మళ్ళీ నీళ్ళ పెద్దది టెన్ లీటర్స్ can కూడా ఎత్తుకొని వస్తున్నాను. ఎందుకంటే వంట వంట ఇంట్లోనే చేసుకోవాలి కదా, అక్కడ చూపించాను కదా వంట వంట నేనే చేసుకుంటున్నా, అవి అన్నీ నేనే చేసుకుంటున్నా. అని చాలా బాగుంది స్వామి నిజంగా, ఆ అయ్యప్ప దయ వల్ల చాలా బాగుంది. మీకు వీలైనంతే అయ్యప్ప మాల వేసుకొని కంపల్సరీ, అంటే మీ కెపాసిటీ బట్టి మీ ఆలోచన బట్టి. ఆరోగ్యం కోసం అంటే భయపడకండి, కంపల్సరీ. ఆరోగ్యం ఎట్లా, ఆరోగ్యం ఏ విధంగా ఉన్నా అని అయ్యప్పని చూసుకుంటాడు, అంత మహిమగల తండ్రి అయ్యప్ప. నిజంగా సాక్షాత్ అయ్యప్ప నిజంగా మన మన లోపల ఉంటాడు అయ్యప్ప. అయ్యప్ప ముందు నడుస్తుంది. ఎందుకంటే మెడల అయ్యప్పని వేసుకుంటా అయ్యప్ప మన సాక్షాత్ మనం మనకు అయ్యప్పనే మనం అంత బలం ఇస్తాడు తండ్రి. ఆయన శక్తి అంతా మనకు ఉంటుంది. అందుకే చూడండి అయ్యప్పలకు ఏది ఏది ఇంత ఆటంకం కాకుండా మంచి కొండకు వేస్తాం. అదే అయ్యప్ప అయ్యప్ప దయ. నిజం ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి, మన ముఖ్యమైన విషయం, మనము ఫ్రెండ్షిప్ చేసినాక ఫ్రెండ్షిప్ను దూరం కొట్టుకోవద్దండి. నా స్వామి శరణం. ఫ్రెండ్షిప్ ఎలా ఒక్కొక్కసారి ఫ్రెండ్షిప్ చేసామనుకో, ఆయన ఆయన గురించి నీకు ఆయన ఒకసారి ఫ్రెండ్షిప్ చేసామనుకో, ఆయనలో నీకు ఏదైనా నచ్చలేదనుకో, మనం అడ్జస్ట్మెంట్ కావాలి. ఎందుకంటే మన ఫ్రెండే కదండి. తప్పులు చేయొచ్చు, మన మీద కోపం కావచ్చు, ఆయన మీద మనం కోపం కావచ్చు. నెక్స్ట్ డే మన తప్పున్నా సరే ఆయన తప్పున్నా మనం పోయి మాట్లాడాలి. ఫ్రెండ్షిప్ అండి, ఫ్రెండ్షిప్ ఊరికే రాదు, ఫ్రెండ్షిప్ భగవంతుడు ఇచ్చింది. ఇప్పుడు తండ్రి అంటే తల్లి తండ్రి అది మనకు రిలేషన్షిప్, అన్న చెల్లె అక్క తమ్ముడు అది రిలేషన్షిప్. కానీ ఫ్రెండ్షిప్ భగవంతుడు ఇచ్చింది అది. ఇది కూడా భగవంతుడు ఇచ్చిందే, కానీ మన అనుకుంటాం. కానీ ఫ్రెండ్షిప్లో ఇంట్లో వాళ్ళకన్నా ఫ్రెండ్షిప్ వాళ్ళకే ఫ్రెండ్షిప్కే ఎక్కువ మాట్లాడుకుంటాం, ఏదైనా ఉన్నా ఓపెన్గా చెప్తాం. అందుకే ఫ్రెండ్షిప్ని ఎప్పుడు కాదనుకోవద్దండి. ఇప్పుడు ఒక భార్య ఉన్నదనుకో, మా భార్య ఒక అమ్మ అవుతుంది, అమ్మకు అమ్మమ్మ అవుతుంది, అమ్మమ్మకు అట్లా అట్లా అన్నీ అవుతుంటాయి. మళ్ళీ నాన్న మన నాన్న ఉన్నాడు అనుకో, మన కొడుకులకు తాత అవుతాడు, తాత అట్లా అన్నీ అన్నీ. అక్క ఉందనుకో, అక్క కొడుకు అల్లుడు అవుతాడు. అట్లా అన్నీ మారుతుంటాయి, అన్నీ మారుతుంటాయి. అన్ని రిలేషన్లు పెరిగిన కొద్దీ మారుతుంటాయి. కానీ ఫ్రెండ్షిప్ మాత్రం మారదు. నువ్వు ముసలోడు కానీ వయసోళ్ళు కానీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఒక్కటే ఉంటుంది. ఫ్రెండే అని పిలుస్తాము. కానీ ఇంకా తాత ఫ్రెండు, కొడుకు ఫ్రెండు, అన్న ఫ్రెండు, తమ్ముడు ఫ్రెండు, ఇంకా ఏవేవో ఫ్రెండ్ అని పిలవం కదా. అందుకేనండి ఫ్రెండ్షిప్కు ఉన్న గొప్పతనమే అది. ఒక్కటేసారి ఉంటుంది ఫ్రెండ్షిప్, ఒక్కటే ఫ్రెండ్ అంతే. ఇవన్నీ రిలేషన్లు అన్నీ మారుతుంటాయి, కానీ ఫ్రెండ్షిప్ మాత్రం మారదు. రియల్ ఫ్రెండ్షిప్ అండి. నిజంగా ఫ్రెండ్షిప్ చెయ్యొద్దు, చేసినామనుకో మాత్రం వదులుకోవద్దండి. అసలు ఎలాంటి వాడైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్ కదండి, మనకు నచ్చుతుంది, నచ్చపట్టుక ఫ్రెండ్షిప్ నచ్చకుండా చేయదు. ఫస్ట్లోనే ఉంటుంది. అదే ఫస్ట్ ఇన్స్పిరేషన్ బెస్ట్ ఇన్స్పిరేషన్ అన్నట్టు నాకు చెప్పొస్తలేదు అది. అందుకే ఫ్రెండ్షిప్ మాత్రం ఎవరైనా సరే ఫ్రెండ్షిప్ మాత్రం వదులుకోదండి. అతనిలో నీకు నచ్చకుంటే, అతను నచ్చలేదనుకో మనకు, ఒక రోజు రెండు రోజులు మాట్లాడకుండా ఉండాలి, పర్లేదు. తర్వాత అప్పుడు తెలుస్తుంది మన విలువ, ఆయనకు తెలుస్తుంది, మనకు తెలుస్తుంది. తర్వాత రెండు మూడు రోజులు అయినాక కలిసి ఇద్దరు మాట్లాడుకుంటా అప్పుడు హార్ట్ఫుల్గా అతని లోపల కన్నీ, అతని లోపల బాధ, కన్నీరు, దుఃఖం ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ చేసి చేసి రెండు మూడు రోజులు మాట్లాడుకుంటే ఎట్లుంటుంది, ఆ విధంగా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఫ్రెండ్షిప్ అప్పుడు. అంటే దూరం ఉండమని కాదు, ఏదైనా చిన్న చిన్నగా మిస్అండర్స్టాండ్మెంట్ ఉంటాయి కదా, ఆ విధంగా వచ్చినప్పుడు రెండు మూడు రోజులు మాట్లాడకుండా తర్వాత మాట్లాడితే అది గొప్పదనం ఉంటుంది. అందులో ఇంకా ఇంకా ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇంకా ఫ్రెండ్షిప్ కొట్లాడుకుంటూ ఉంటే చాలా మంచిది. ఏదైనా చిన్న చిన్నవి వస్తాయి కానీ ఫ్రెండ్షిప్ చాలా గొప్పదండి. చెప్పాను కదా, భగవంతుడు ఇచ్చింది అది చాలా. ఫ్రెండ్షిప్ మారదు, ఒక్కడే ఫ్రెండ్ ఉంటాడు, ఎప్పటికీ ఫ్రెండే అతను. ఈ రిలేషన్లో చెప్పాను అన్నీ మారుతూ ఉంటా వస్తుంటాయి, మారుతూ ఉంటాయి అన్నీ. అంతే. ఫ్రెండ్షిప్ చేస్తే వదులుకోవద్దు ఫ్రెండ్ కంపల్సరీ. ఫస్ట్ మనం చాయిస్ చేసుకోవాలి, మనకు ఫ్రెండ్ సరి మంచిగా సెట్ అవుతాడా కాదా. సెట్ అయిన తర్వాత మాత్రం వదులుకోవద్దండి.
నిజంగా. ఓకే, ఎంతమంది చూస్తున్నారు? ఇంతమందికి అయితే సెవెన్ మెంబర్స్ చూశారు. బోర్గా అనిపిస్తే స్వామి శరణం. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. స్వామి శరణం నా ఫేవరెట్ అండి కళ్ళద్దాలు, అందుకే పెట్టుకున్నాను. మా ఫ్రెండ్ ఇప్పించింది ఇది నాకు, నా ఫ్రెండ్ లక్ష్మణ్ రావు అని నా ఫ్రెండ్, శ్రీకాకుళం అతనిది. చాలా గొప్ప మనసు తత్వం అతని ఫ్రెండ్. సుమారుగా రెండు రెండు సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్, చాలా క్లోజ్ అయిపోయామండి రియల్గా. ఆ తర్వాత శ్రీనివాస్ రెడ్డి అని చాలా బెస్ట్ ఫ్రెండ్ అతను రియల్. ఈ ఈ యూట్యూబ్ ద్వారా పరిచయం అండు నాకు ఎడిటింగ్ అంతా నేర్పించింది ఆ శ్రీనివాస్ రెడ్డి. కరీంనగర్ పోయాను, ఆయన దగ్గర పోయాను, ఆయనతో వీడియోలు చేశాను. ఇక్కడికి ఇటు వచ్చాడు, మా ఊరికి వచ్చాడు, చేసుకున్నాము. చాలా మంచి ఫ్రెండ్షిప్ అండి మళ్ళీ. ఆ లక్ష్మణరావు తర్వాత శ్రీనివాస్ రెడ్డి చాలా క్లోజ్ దోస్త్ అంటే. అలాంటి దోస్తాను ఎప్పటికీ వదులుకోను. ఫ్రెండ్షిప్ ఇంకా డెవలప్ చేసుకుంటాను కానీ తక్కువ చేసుకోను. ఎందుకంటే మనకు నచ్చిన వ్యక్తులను ఎప్పుడు దూరం చేసుకోవద్దు. చెప్పాను కదా ఫ్రెండ్షిప్కు ఉన్న వాల్యూ అలాంటిది. ఇద్దరు చూస్తున్నారు కామెంట్. స్వామి శరణం అయ్యప్ప శరణం. ఫ్రెండ్షిప్ గురించి మా ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడాను కదా. అయితే నేను నవంబర్ ఈ మంత్లో థర్టీన్త్ పదమూడు తారీఖు వేసుకున్నాను. అయితే డిసెంబర్ ఇరవై మూడు తారీఖు శబరిమల వెళ్తున్నాను. స్వామి శరణం. టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము, దర్శనం టికెట్లు. డిసెంబర్ ట్వంటీ త్రీకి బయలుదేరుతాము. అక్కడ దర్శనానికి ట్వంటీ ఫైవ్కి దర్శనం టికెట్లు బుక్ అయినాయి. టూ డేస్ అంటే కార్లో వెళ్తున్నాము. మా అల్లుడు, మా అక్క కొడుకు, మా అక్క కొడుకు ఇంకా ఇద్దరు ముగ్గురు స్వాములు, మొత్తం కలిసి సిక్స్ మెంబర్స్ స్వాములం వెళ్తున్నాము కార్లో. లాస్ట్ ఇయర్ గిట్ట కార్లో వెళ్ళాము. అయితే లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో అన్ని వీడియోలు పెట్టలేదు, ఈసారి మాత్రం బాగా పెట్టాను. ఈసారి వన్ ఇయరే అవుతుంది నేను ఎక్కువ పెట్టేసి, అంతకుముందుకు వేరే దాంట్లో చేశాను. కానీ యూట్యూబ్ చాలా గొప్పదండి, యూట్యూబ్ ప్లాట్ఫారము. మనం ఎంత విధంగా చేస్తే, ఏ విధంగా చేస్తే అంత డెవలప్ కావచ్చు అండి. యూట్యూబ్ అనేది ఒక యూట్యూబ్ ప్లాట్ఫారం అనేది ఎట్లా చెప్పాలంటే ఓకే, ఒక చిన్న పాయింట్ చెప్తాను. యూట్యూబ్ అనేది ఒక పొరంపోకు, ఒక ఓ రెండు ఎకరాల పొరంబోకు పొరంబోకు ఇస్తాడు. పొరంబోకు ల్యాండ్ అనుకో, అలా రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ మనం సాఫ్ చేసుకోవాలి. అన్నీ సాఫ్ చేసుకొని రాళ్ళు రప్పలు అన్నీ జేసీబీతో చేసుకో, ఏసీబీతో అన్నీ సాఫ్ చేసుకొని విత్తనాలు వేసుకొని పంట పండిస్తే, పంట పండించాలి. పంట పండించినప్పుడు పంట వస్తుంది కదా, ఆ యూట్యూబ్ స్వామికి అంటే వాళ్ళకు కొంచెం ఇవ్వాలా, మనం కొంచెం తీసుకోవాలా. ఆ విధంగా వాళ్ళు కొంచెం కట్ చేసుకొని మనకి ఇస్తారు. అది అంతే కదండి. అదే లీజుకి ఇచ్చినట్టు, ఒక ల్యాండ్ మనకు లీజుకి ఇచ్చినట్టు. ఆ లీజు మీద ఎంత లాభం వస్తే కొంచెం పర్సెంట్ ఆయనకి ఇస్తాడు, కొంచెం పర్సెంట్ మనకు. ఎందుకంటే ల్యాండ్ అతంది కదా, ల్యాండ్ యూట్యూబ్ది కదా. ఆ యూట్యూబ్లో ల్యాండ్ ఉన్నప్పుడు మనం ఇంకొక యూట్యూబ్ ల్యాండ్ ఉన్నప్పుడు మనం సాగు చేసుకున్నప్పుడు పంట మంచిగా వస్తుంది. ఎంత మంచిగా పండిస్తే అంత ఎరువులు వేస్తావా, ఏం వేస్తావు, దానికి కావాలి ఎంత నువ్వు ఎంత గ్రోతింగ్ చేస్తే, ఎంత కష్టపడి పంట బాగా పండిస్తే అంత అంత ధాన్యం వస్తుంది కదండి. అంత ధాన్యం వచ్చినప్పుడు కొంచెం పర్సెంటేజ్ ఎందుకంటే ఖర్చులు ఉంటాయి యూట్యూబ్కు కొన్ని. ఎందుకంటే ప్లాట్ఫామ్ ఇచ్చినప్పుడు ఆయన కొంచెం తీసుకొని మనకు కొంచెం, అది మంచిదే కదండి. ఎవరిని మోసం చేయకుండా సంతోషంగా యూట్యూబ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఏ మోసం ఉండదు. మంచి నువ్వు కృషి చేయాలి, పట్టుదలతో చెయ్యి, నువ్వు సక్సెస్ అవుతావు కంపల్సరీ. చెప్పాను కదా, యూట్యూబ్ ఒక గొప్ప ప్లాట్ఫారం. చిన్న చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళు ఎంత ఏజ్డ్ అయినా చేసుకోవచ్చు. ఇలా రిటైర్మెంట్ అనేదే లేదు యూట్యూబ్లో. రియల్లీ గ్రేట్ అండి యూట్యూబ్. మంచి అవకాశం అండి. కష్టపడాల, కష్టపడి సంపాదించుకోవచ్చు. నువ్వు ఎంత కష్టపడుతావు అంత ఫలితం. పిండి కొద్దీ రొట్టె అంతే కదండి. ఏదైనా మనం పిండి ఎంత ఉందో అంత పెద్ద రొట్టె చేసుకోవచ్చు. మళ్ళీ దుప్పటి ఎంత ఉందో అంత కాళ్ళు చాపుకోవచ్చు. అంతే మనం తర తయారు చేసుకోవాలండి. ప్లాట్ఫారం చాలా మంచిదండి యూట్యూబ్. చాలా సంతోషంగా ఉంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఎక్సర్సైజ్ చేస్తున్నాను బాగా, కొంచెం స్లిమ్ కావాలని, కొంచెం ఎంత స్లిమ్ అయినా స్వామి శరణం స్లిమ్గా ఏం అవుతున్నా అవుతున్నా కొంచెం ఆరోగ్యం గిట బాగుంది. ఎందుకంటే మంచి వీడియో చేయాలి, ఫేస్ బాగుండాలి అని కొంచెం ఎక్సర్సైజ్, మా అమ్మకు వాకింగ్ చేస్తున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, అన్ని విధంగా సంతోషం ఉంది. ఇప్పుడు ఏ టెన్షన్ లేదు. ఎందుకండి టెన్షన్? హాయిగా డ్యూటీ చేసుకుంటున్నాను, యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాను. మీ అభిమానం, మీరు ఇలానే నన్ను ఆదరించండి. నేను ఏదైనా తప్పు వీడియోలు చేస్తే నన్ను క్షమించండి, కానీ ఎవరిని ఉద్దేశించి ఏం తప్పు మాత్రం చేయదని చేయనండి. ఎందుకంటే ఏదైనా అనుకోకుండా తప్పు వీడియోలు చేసినాను అనుకో, మీ పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి.
ప్లీజ్ బ్యాడ్ కామెంట్ పెట్టకండి దయచేసి. ఎందుకంటే మంచి వీడియో చేయమని అంటే నేను ఆ టైంలో భగవంతుడు ఇచ్చాడు ఏమో కొన్ని వీడియోలు, స్వామి శరణం. కానీ మీరు బ్యాడ్ కామెంట్ పెట్టకండి ప్లీజ్, మంచి కామెంట్స్ పెట్టండి, హెల్తీ కామెంట్ పెట్టండి. చేయను, ఒకవేళ చేసి ఉంటే ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే ఏదన్నా పొరపాటుగా మాట్లాడుతుంటే క్షమించండి. స్వామి శరణం, స్వామి శరణం. మరి లైవ్ ముగిద్దాం. మీరు లైవ్ చూసినందుకు చాలా thanks అండి. స్వామి శరణం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అయ్యప్ప స్వామి మీకు కటాక్షం ఇస్తాడు. స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కర్పూర జ్యోతి ప్రియనే శరమయ శరణమయ్యప్ప. అలంకార ప్రియనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. లైవ్ పెట్టేస్తున్నాను స్వామి. స్వామి శరణం. ఇంకోసారి చెప్తున్నాను, ఏదైనా తప్పు ఉంటే క్షమించండి స్వామి. ఏదైనా తప్పు వీడియోలు ఉంటే పెద్ద మనసు చేసుకొని వీడియోలు వీడియోలు పెట్టిన తప్పు తప్పు చేయలేదు, తప్పు చేసి ఉంటే క్షమించండి. స్వామి శరణం, స్వామి శరణం. అక్కడ కోతి ఉన్నది చూడు, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. కోతులు చూడు స్వామి, స్వామి కోతులు కోతులు కోతులు, స్వామి శరణం, కోతులు, స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. స్వామి శరణం, శరణం, స్వామి శరణమయ్యప్ప. బాయ్ స్వామి.